నేను చేసే వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో రావడానికి ఈ గంట కొట్టండి. మీరు ఎప్పుడైనా దేన్నైనా చూసి భయపడ్డారా? అది మిమ్మల్ని ఏం చేయలేదు, అంతకంటే అసహ్యమైనవి భయంకరమైనవి చాలా ఉన్నాయని తెలిసినా దాన్ని చూస్తే మాత్రం మీ మైండ్లో ఏదో వింత భయం, చెమటలు పట్టేసి దాని నుంచి వెంటనే దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది. ఫియర్ ఆఫ్ సంథింగ్, ఎందుకో తెలియదు. ఆ రోజు మార్నింగ్ నా ఫ్రెండ్ ఏదో గూగుల్లో ఇమేజ్ పంపించాడు. అది చాలా వింతగా హోల్స్తో చాలా భయంకరంగా అసహ్యంగా ఉంది. చూడగానే నాకు ఏదోలా అనిపించింది. వాడిని తిట్టేసా కోపంతో. నాకు తెలుసు అది జస్ట్ ఇమేజే అని, కానీ ఎక్కడో తెలియని భయం, టెన్షన్ ఆ రోజంతా ఏదో భయం భయంగా గడిచిపోయింది. అసలు అర్థం కాలేదు ఒక ఇమేజ్ నన్ను అంత ఎందుకు డిస్టర్బ్ చేసిందో. ఆ తర్వాత దాని గురించి రీసెర్చ్ చేశాను. అప్పుడే తెలిసింది ఇలాంటి ఇర్రెగ్యులర్ భయాల్ని phobias అంటారని. phobias అనేవి అందరికీ ఉండొచ్చు, కానీ ఒకే విషయంలో కాకపోవచ్చు. నా ఫ్రెండ్కి ఆ ఇమేజ్ చూస్తే ఏం అనిపించలేదు, కానీ నాకు మాత్రం ఒక భయం, ఒక అసహ్యం, ఒక ఒక డిస్గస్టింగ్ ఫీలింగ్. మీకు ఇప్పుడు ఆ ఇమేజెస్ చూపిస్తాను. మీరు ఆ ఇమేజెస్ చూడలేకపోతే ఒక ట్వంటీ సెకండ్స్ ఫార్వర్డ్ చేయండి. మీకేమనిపించిందో తెలియదు కానీ నాకైతే తిప్పేసింది ఫుల్గా, డిస్గస్టింగ్. ఇప్పటిదాకా మీకు కూడా అలా అనిపిస్తే మీకు ట్రిపోఫోబియా ఉంది, భయపడొద్దు. ఇది చాలా మందిలో ఉంటుంది. ట్రిపోఫోబియాకి అర్థం హోల్స్ మీద ఆర్ ఇర్రెగ్యులర్ షేప్స్ మీద ఉండే భయం. అసలు ఈ భయం మనకి ఎందుకు ఉందంటే పూర్వకాలం నుండి మనుషులకి పాములు, విషపు జంతువులు, విషపు కప్పల మీద భయం. ఎందుకంటే కాటేస్తే చచ్చిపోతాం కాబట్టి వాటికి దూరంగా ఉండేవాళ్ళు. వాటి ఒంటి మీద ఇలాంటి ఇర్రెగ్యులర్ షేప్స్, డాట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు పాముల్ని పర్టికులర్గా తీసుకుంటే వాటి ఒంటి మీద ఉండే షేప్సే మనకి భయాన్ని కలిగిస్తాయి. వాటి మీద మన పూర్వీకులు పెంచుకున్న భయమే మనకి జీన్స్ పరంగా వచ్చింది. అందుకే ఇలా ఇర్రెగ్యులర్ హోల్స్ని చూసినా, ఇర్రెగ్యులర్ షేప్స్ని చూసినా మనకి భయం వేస్తుంది, చిరాకేస్తుంది. మీరు చూసిన హ్యూమన్ స్కిన్ మీద హోల్స్ ఉన్న ఇమేజెస్ ఒక చెట్టు యొక్క విత్తనాన్ని స్కిన్ మీద ఫోటోషాప్ చేశారు. సో ఆ స్కిన్ కండిషన్ నిజంగా లేదు, భయపడొద్దు. ఇలాగే ఒక్కొక్కరిలో ఒక్కో టైప్ ఆఫ్ phobias ఉంటాయి. మనకి ఎన్ని phobias ఉంటాయో మనకే తెలియదు అంటిల్ ఆ సిచ్యువేషన్ are ఆ phobia కి సంబంధించినవి ఫేస్ చేసేంత వరకు.
Phobia అంటే ఒక సిచ్యువేషన్ మీద కావచ్చు, ఒక ఆబ్జెక్ట్ మీద కావచ్చు, అబ్నార్మల్, ఇర్రేషనల్ అండ్ ఎక్స్ట్రీమ్ భయం కలిగి ఉండడం. ఆ object or situation dangerous or harmful కాదని తెలిసినా ఆ భయం పోదు. బట్ స్టిల్ phobia అంటే ఫోబియానే. ఆ ఆబ్జెక్ట్ ఆర్ సిచ్యువేషన్ ఏ హాని చేయదని, సేఫ్ అని ఎవరు ఎంత చెప్పినా భయం పోదు, వాళ్ళు దాని నుంచి పారిపోతూనే ఉంటారు. phobias మీద ఒక షార్ట్ హారర్ స్టోరీ చేశా. ఆ వీడియో పేరు ఆ పిచ్చి హాస్పిటల్లో ఏం జరిగిందంటే. ఇదే ఆ link, check it out. For example, చాలామంది అమ్మాయిలకి బొద్దింకలు, బల్లులు phobia ఉంటుంది. అంటే ఒక చిన్న బొద్దింక మిమ్మల్ని ఏం చేయగలదు? ఏం చేయలేదు కదా. బట్ స్టిల్ వీళ్ళు దాన్ని చూసి భయపడుతూనే ఉంటారు. ఈ భయాలు అనేవి మనం ఫేస్ చేసిన పాస్ట్ సిచ్యువేషన్స్ మీద ఆధారపడి ఉంటాయి. కొన్ని మనకి సొంతంగా డెవలప్ అవుతాయి. కొంతమందికి హైట్స్ అంటే భయం నాకు, కొంతమందికి ఫ్లయింగ్ అంటే భయం, కొంతమందికి వాటర్ అంటే భయం. ఇవి చాలా కామన్గా ఉండే భయాలు. కామన్ మనకి ఎప్పుడు బోర్ కాబట్టి కొన్ని కొత్త ఫోబియాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొత్తం twenty two types of phobias గురించి చెప్పబోతున్నా. ఫస్ట్ ఇది మాత్రం super interesting. Let's start.
Twenty two ablutophobia. మీకు ఈ phobia ఉంటే మీరు వెంటనే ఒక డియోడ్రెంట్ కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే ఈ phobia ఉన్న వాళ్ళకి స్నానం చేయడం ఆర్ వాళ్ళని వాళ్ళు క్లీన్గా ఉంచుకోవడం అంటే భయం. ఓ
Twenty one ergophobia. ఓ ఈ phobia నాకుంటే చాలా బాగుండేది, చాలా కన్వీనియంట్ phobia ఇది. ఎర్గోఫోబియా అంటే పనన్న, వర్క్ ప్లేస్ ఎన్విరాన్మెంట్ అన్న భయం. సైకాలజిస్ట్ ప్రకారం ఇది మల్టిపుల్ phobias కలిపి ఎర్గోఫోబియా. ఏవిచ్చినా పని చేయలేకపోవడం అంటే భయం, సోషల్ యాంగ్జైటీ, పబ్లిక్ స్పీకింగ్, ఇచ్చిన టాస్క్ని కరెక్ట్ టైంలో కంప్లీట్ చేయలేనన్న భయం, ఇవన్నీ కలిపి ergophobia.
Twenty nomophobia. No mobile phone ఫోబియాకి ఇది షార్ట్ కట్. ఈ phobia ఉన్న వాళ్ళకి అస్తమాను సిగ్నల్ లేకపోవడం గురించి భయపడుతుంటారు. రీసెర్చెస్ ప్రకారం యూకేలో ఫిఫ్టీ పర్సెంట్ people కి ఈ phobia ఉంది. మొబైల్ ఫోన్స్ ఫుల్ యూసేజ్ ఉన్న కంట్రీస్లో ఈ phobia ఎక్కువ, థర్డ్ వరల్డ్ కంట్రీస్లో తక్కువ.
Number nineteen philophobia. ప్రేమ చాలా మధురమైందని అంటుంటారు. బట్ ఈ phobia ఉన్నవాళ్ళు ఆ స్వీట్ తినలేరు. Because వీళ్ళకి లవ్ అన్న, ఒక రిలేషన్లో కమిట్ అవ్వడం అన్న చచ్చేంత భయం.
ఎయిటీన్ సోమ్నిఫోబియా. దీన్ని హిప్నోఫోబియా అని కూడా అంటారు. ఈ phobia ఉన్న వాళ్ళకి నిద్రపోవడం అంటే భయం. ఈ భయం వల్ల వీళ్ళు నిద్రపోరు. దీనివల్ల వీళ్ళు ఎప్పుడూ టయర్డ్గా ఉండడం, హెలోజినేషన్స్ రావడంతో బాధపడుతుంటారు.
Number seventeen heliophobia. ఈ phobia ఉన్న వాళ్ళని వ్యాంపైర్స్ అనొచ్చేమో, ఎందుకంటే వీళ్ళకి సూర్యుడు అంటే భయం. ఇది వినడానికి కామెడీగా ఉన్న వీళ్ళు అసలు ఎండలోకి వెళ్ళకపోవడం వల్ల విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది.
సిక్స్టీన్ చెటోఫోబియా. ఈ phobia ఉన్న చాలామంది hair రాలిపోవడం గురించి భయపడతారు. అబ్బాయిలందరికీ ఈ phobia ఉందేమో. ఈ phobia ఉన్న కొంతమందికి వాళ్ళ శరీరం మీద రాలిపోయిన జుట్టు ఉండడం చూసి కూడా భయపడతారు.
నెంబర్ ఫిఫ్టీన్ ఆర్కిబుటైరోఫోబియా. దీని గురించి ఎవరికి తెలియదు అనుకుంటే peanut butter or ice cream లాంటివి నోటి లోపల పై భాగంలో అతుక్కుపోతుందేమోనని భయం.
బాబోయ్.
ఫోర్టీన్ హెఫోఫోబియా. మీరేం చేసినా పర్లేదు, కానీ ఈ భయం ఉన్న వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు. వాళ్ళకి ముట్టుకోబడ్డం అంటే చాలా భయం. వీళ్ళని ముట్టుకుంటే చంద్రముఖి అయిపోతారేమో.
Number thirteen oikophobia. Imagine మీకు ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్, ఓవెన్, మంచం ఏది చూసినా భయం అయితే ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు వీళ్ళకి భయమే.
ట్వెల్వ్ కల్రోఫోబియా. ఇది జనరల్గా చిన్నపిల్లల్లో ఉంటుంది. క్లౌన్స్ అంటే భయం ఉండడం. కొన్ని చాలా భయంకరమైన భయాలు.
నెంబర్ లెవెన్ ఐబోఫోబియా. తెలియని వాళ్ళ కోసం చెప్పేస్తున్నా, పాలిండ్రోమ్ అంటే ముందు నుంచి వెనక నుంచి కూడా సేమ్ వచ్చే వర్డ్స్. ఫర్ ఎగ్జాంపుల్ వికటకవి కునుకు కనుక. ఎయిటీస్లో కంప్యూటర్ పిచ్చోళ్ళ వల్ల క్రియేట్ అయింది ఈ phobia. ఈ phobia ఉన్న వాళ్ళకి ఇలాంటి వర్డ్స్ అంటే చాలా భయం.
టెన్ నియోఫోబియా. ఈ నియోఫోబియా కూడా జనరల్గా చిన్నపిల్లలకి ఎక్కువగా ఉంటుంది. ఏ కొత్త పని చేయడానికైనా భయపడుతూ ఉంటారు. కొత్త విషయాలు ఎవరైనా చెప్పినా అవి మర్చిపోతామేమో అని భయం ఉంటుంది. ఆల్రెడీ ఉన్న పాత హ్యాబిట్స్ని మార్చుకోవాలన్నా వాళ్ళకి భయమే.
హైలోఫోబియా. ఈ phobia చెక్క, అడవులు, చెట్లు మీద ఉన్న భయం. మిగతా వాటికంటే ఇది కొంచెం డిఫరెంట్. ఇది రావడానికి కారణం ఒక స్టిక్తో దెబ్బలు తినడం, కొట్టబడడం ఆర్ అడవిలో జరిగిన ట్రామాటిక్ ఎక్స్పీరియన్స్ వల్ల ఈ భయం ఏర్పడుతుంది.
ఎయిట్ డిసైడోఫోబియా. మనలో చాలామంది ఏదైనా పెద్ద డెసిషన్ తీసుకున్నప్పుడు భయపడతాం. కానీ ఈ phobia ఉన్నవాళ్ళు ప్రతి చిన్న డెసిషన్కి భయపడతారు. ఈరోజు పప్పు వండుకోవాలా, కర్రీ వండుకోవాలా అన్న చిన్న డెసిషన్ కూడా వాళ్ళు భయపడతారు. ఇంతకీ ఈ వీడియో పెట్టాలా వద్దా?
Number seven హిప్పోపోటో మోన్స్ట్రోసిస్ phobia. ప్రపంచంలోనే అతిపెద్ద పేరు ఉన్న ఊరు ఇది యునైటెడ్ కింగ్డమ్లో ఉంది. ఒకవేళ మీకు కనుక హిప్పోపోటో మోన్స్ట్రో phobia ఉంటే మీరు ఆ ఊరికి దూరంగా ఉంటారు. ఎందుకంటే ఈ phobia ఉన్న వాళ్ళకి లాంగ్ వర్డ్స్ అంటే భయం. సైకాలజిస్టులకి బాగా వెటకారం అనుకుంటా. ఈ phobia ఉన్న వాళ్ళకి ఈ phobia నేను చెప్పినా భయం వేస్తుంది కదా. నెంబర్ సిక్స్ గెఫీరోఫోబియా. ఒకవేళ మీరు కానీ ఈ phobia ఉంటే రివర్కి దగ్గరలో ఎప్పుడూ ఇల్లు కట్టుకోవద్దు. ఎందుకంటే ఈ phobia ఉన్న వాళ్ళకి రివర్ మీద బ్రిడ్జెస్ అంటే భయం. కొన్ని సిటీస్లో ఇలా భయపడే వాళ్ళ కోసం ఆ బ్రిడ్జ్ దాటించే గైడ్స్ కూడా ఉంటారు. వాళ్ళు మీ కార్ కూడా డ్రైవ్ చేసి సేఫ్గా బ్రిడ్జ్ క్రాస్ చేపిస్తారు. మన్మధుల్లో నాగార్జున.
ఫైవ్ డిసెండోఫోబియా. డిసెండోఫోబియాతో బాధపడే వాళ్ళకి మెట్లు దిగాలన్నా లేదంటే ఏదైనా స్లోప్స్ దిగాలన్నా భయం. చిన్న చిన్న స్లోప్స్కి స్టేర్స్కి కూడా వాళ్ళకి కళ్ళు తిరిగిపోతాయి. అలాగే కొంతమందికి ఎసెండోఫోబియా కూడా ఉంటుంది. నేను అదేంటో ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు అనుకుంటా.
నెంబర్ ఫోర్ క్రోనోఫోబియా. ఈ phobia ఉన్న వాళ్ళకి టైం పాస్ అవుతుంటే భయం. అంటే టైం గడుస్తుంటే వాళ్ళకి భయం. జనరల్గా ఈ phobia జైల్లో ఉన్న ఖైదీలకి, ముసలి వాళ్ళకి ఉంటుంది. కానీ ఒక్కోసారి స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువగా ఉన్న ఎల్డర్స్లో కూడా ఈ phobia ఉంటుంది.
త్రీ ఫాగోఫోబియా. ఈ phobia ఉన్న వాళ్ళకి బ్రతకడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా మింగడం అంటే భయం. ఈ phobia వల్ల వెయిట్ లాస్ అండ్ మాల్ న్యూట్రిషన్కి గురవుతారు.
నెంబర్ టూ పాన్ఫోబియా.
దీన్ని ఆమ్నిఫోబియా అని కూడా అంటారు. ఈ ఫీర్ ఉన్న వాళ్ళకి అన్నీ భయమే. జనరల్గా వీళ్ళు ఏదో తెలియని ఈవిల్ వాళ్ళని ఏదైనా చేస్తుందేమో అని భయపడుతూ ఉంటారు.
వన్ ఫోబోఫోబియా. వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా ఈ phobia ఉన్న వాళ్ళకి phobias అంటే భయం. ఈ phobias అన్నీ చూసి మీరు బాగానే ఉంటే కనుక మీకు ఈ phobia లేనట్టే.
ఇవి హిస్టరీలో రికార్డ్ అయిన వింత వింత phobias. పర్టికులర్గా నాకు హైట్స్ అంటే చాలా భయం. కొన్ని భయాలు మనమే డెవలప్ చేసుకుంటాం, కొన్ని జన్యుపరంగా వస్తాయి. చిన్నప్పుడు మా ఇంటి మీద నుండి మా ఇంటి ముందే ఇసుకలోకి దూకేసేవాడిని. అప్పుడు లేదు, ఆ తర్వాత ఎప్పుడు డెవలప్ అయ్యి వచ్చిందో తెలియదు. సో ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో ఫేస్బుక్లో షేర్ చేయండి. ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవడానికి
Subscribe to Horror A K.
Hippopotomonstrosesquippedaliophobia.
యూకేలోని అతిపెద్ద ఊరి పేరు ఫ్లాంక్ఫైర్ పుల్ గ్విన్ క్విల్ గోగరీ క్వీన్ ధ్రువలాంటి సిలియా గోగోగో.